ఒక ఆతరమైన సంకల్పంతో ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తూ యునైటెడ్ కులర్ ఫ్రంట్ కో కన్వీనర్ కోఆర్డినేటర్ అలం ఖర్ గారు మాట్లాడాల్సిన కోరుకుంటున్నాం మేధావులు కూడా ఈ అంశం పట్ల సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఫార్టీ టూ పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ ఉందా స్పష్టత ఇస్తారు అట్ ద సేమ్ టైం బీజేపీ పార్టీ ఏమో ముస్లిం రిజర్వేషన్ ముస్లిం ఇంక్లూడెడ్ అయితే మేము పర్మిషన్ ఏమని చెప్పి వాళ్ళు చెప్తారు అంటే ఇద్దరు కూడా నేను కొట్టినట్టు చేస్తాను నువ్వు ఏషన్ చేయాలి కలిసి పెట్టాలి చెప్పి నేను మీ సీన ఇస్తామని చెప్పే మీరు ఎందుకు ఉండరు అనేటటువంటి ప్రశ్నకు సమాధానం రావడ కోసమే ఈ బీజీపి చేపట్టడం జరిగింది కూడా ఈ సందర్భంగా ఎం టెల్ చేస్తాను థాంక్యూ బిజెపి చేస్తున్నాను From there!

ఇవాళ చాలా నిమిషమైన సమాధానంతో చెప్తున్నా ఆ వ్యాఖ్యల వెనుక ఒక బీజేపీ టీఆర్ఎస్ పెద్ద నాయకుడు నష్టం ఉంది

అది ఆర్ గారు చిన్న పిల్లలని చిన్న పిల్లల ఊరు కాదు పెద్దవాళ్ళ అసలే ఎందుకు స్పందించట్లేదు పార్టీ అధినేత కేసీఆర్ గారు ఎందుకు జరుగుతున్నా కూడా ఢిల్లీపూర్ నాయకుడు అని జగదీష్ అంటున్నారు మీరు అదే జగదీష్ రెడ్డి నేను ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కేసీఆర్ నా తండ్రి లాంటి వారు చూడగలిగితే తప్పేంటి అనేటువంటి స్టేట్మెంట్ చేస్తాం వారికి నేను అంతరంగీతంగా రాసినటువంటి ఉత్తరాన్ని బయట పెట్టి మొత్తం పార్టీలో జరుగుతున్న అంశాలన్నీ బహిర్గతం చేసి ఆ అంశాలని బహిర్గతం చేసి నన్ను మాట్లాడడానికి ఫోర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఇట్లాంటి గ్రామాలు ఏదోనొ ఐన ఉంటారు ఫామ్ హౌస్ లో ఐతే కనిపిస్తారు నేను ఏమంటున్నా అంటే అలీగుండ్ నాయకుడి గురించి ఇట్లా మాట్లాడటం సరిపోదు చాలా ఎక్సైటెడ్ అనేది గురించి అవసరం లేదు ఆ విషయాన్ని టైంకి ఖచ్చితంగా పార్టీ ఆ దిశను స్పందిస్తున్నారని ఎంపీ సిఎం రమేష్ వాచల్కై గారు అదన్నట్టు భీషలశ్యూన భీషలశ్యూ మాట్లాడించడానికి చేసిన కూడా నాకు తెలియదు ఇవన్నీ కంబ్యాండ్ అయ్యు సీఎం రమేష్ గారు నాకు తెలిసినటువంటి వ్యక్తే కానీ ఈ ఒక ఐదారు ఏళ్ళకి మాట్లాడేది లేదు అంటే దీనికి నా లెటర్ లీక్ అవ్వడానికి వెనక కూడా ఇది వాళ్ళ సంబంధం ఉందని నేను భావించే పరిస్థితి ఆయన మాట్లాడినా కాదా ఆ లేఖ నుంచి తీసుకున్నారు కాబట్టి ఈ లింకే లో ఉంది అని నేను భావిస్తున్నాను కోర్టు కాబట్టి పోయినాం కదా ఒకటి రెండు నాతో పాటు ఇంకా కొంతమంది నాయకులందరూ కూడా చేస్తామని చెప్పారు ఆ జాబితా కూడా మేము సాయంత్రం లోపల రిలీజ్ చేస్తాము దాంతో పాటు ఒకవేళ కోర్టు పర్మిషన్ ఇవ్వకపోతే ఐ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోతే నన్ను ఎక్కడ ఉంచితే అక్కడ అవసరమైతే ఇక్కడనే కోసమైనా ఆ సినిమా ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను మేడం 33% 33% రిజర్వేషన్ మహిళ బిల్ కోసం ఢిల్లీలో జనతర్ మాతర్ దగ్గర దీక్షలు ఇచ్చారు ఇప్పుడు దళిలు చేస్తున్నారు 33% మహిళ బిల్ కోసం దీక్ష చేస్తున్నారు నేషనల్ పార్లమెంట్ అండ్ అసెంబ్లీస్ లో ఇష్టం కాబట్టి ఢిల్లీలో దానికి ఉన్న రెండు ఇప్పుడు మనం చేసేది తెలంగాణ కాబట్టి ఇక్కడ దీక్ష ఇస్తాము అన్నాడు తెలంగాణ అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం కావాలంటే ఇక్కడనే విషయం సో అందుకే తెలంగాణ ఫీసీ కోసం హైదరాబాద్ కి ఏంటన్నా ఇండపార్క్ లోనే అడుగుతాం పర్మిషన్ అందరికి అందుబాటులో ఉండేటటువంటి ప్లేస్ ఒకటి అందరికి గుర్తు ప్లేస్ కాబట్టి అక్కడే చేద్దాం అడుగుతాము అందుకే ప్రభుత్వాన్ని పోతాం అదే కొంచెం కాంగ్రెస్కి పోతారు అందరు పార్క్లో పోతారు అక్కడ ఒకటే ఈ వారపు కాంగ్రెస్ నాయకులు ఈ నాటకం ఆడే ఉంది సో రెండోసారి నాటకానికి ప్రజలు నమ్మకం రెండు మీరు కాంగ్రెస్ వాళ్ళు అక్కడికి పోతే లాస్ట్ టైం అయితే కనీసం కావాలంటే

బీసీల సమస్యలను ప్రపంచం హైలైట్ చేసే విషయం కాబట్టి పర్మిషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని నేను మరొకసారి డిమాండ్ చేస్తూ యునైటెడ్ ఫుల్ ఫ్రంట్ కో కన్వీనర్ కోఆర్డినేటర్ ఆలకుంట హరి గారు మాట్లాడాల్సిన కోరుకుంటున్నారు మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయన ప్రోత్సాహం ప్రజలు ఆలోచించుకుంటారు ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీట్ కూడా రాలేదు ఆయన సీట్లు సాగు కాను సాలు ఉండదు అనే సరగా చివరి అనుకోకుండా జరిసినటువంటి సీట్లు ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలేదు కేసీఆర్ గారు లేకపోతే మాకు నువ్వెవరు అది కూడా ఆలోచించుకోవాలి కేసీఆర్ గారు లేకపోతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకులైనా ఎవరు ప్రజలకు అందరికీ పరిచయం చేసింది కేసీఆర్ గారు మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇషూషణ్ మాట్లాడుకోవచ్చు సార్ ఈ పుట్టిన కూడా మాట్లాడాలని ఇంకో చిన్న పిల్లగా తెలంగాణ మనం మా కూడా వచ్చినట్టు మాట్లాడారు అసలు ఎవరు మీరు మీ తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏమి బిఆర్ఎస్ అధికారులకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ లో వచ్చిన పదవులు మాట్లాడుతున్నాం ఉద్యమాన్ని చిన్న పిల్లగా వారికి నేను అంతర్గీతంగా రాసినటువంటి ఉత్తరాన్ని బయట పెట్టి మొత్తం పార్టీలో జరుగుతున్న అంశాలన్నీ బహిర్గతం చేసింది ఆ అంశాలని బహిర్గతం చేసి నన్ను మాట్లాడడానికి ఫోర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఇట్లాంటి నామాలు ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరు ప్రజలకు తెలుస్తే తప్పకుండా కానీ ఒక మన పార్టీకి సంబంధం లేని టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి చేత మన పార్టీ నాయకులే ఊతమిచ్చి నా మీద వ్యాఖ్యలు చేయించారు నా దగ్గర వందలా ఖచ్చితంగా టైం వచ్చని బయట పడతారు ప్రజలు కూడా ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ బీసీ ఇష్యూ దయచేసి రేపటి నుంచి ఖచ్చితంగా డెబ్బై రెండు గంటల దీక్ష చేయాలనేటటువంటి ఉక్కు సంకల్పంతో మేము అందరూ అమ్మ ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మీరు మాకు మా బాధ్య చెప్పుకునే అవకాశం ఇవ్వండి మీరు కాంగ్రెస్ అంటే బీజేపీ బీజేపీ అంటే కాంగ్రెస్ అని టూ కింతా టూ కితా అని చెప్పి బీసీగా అన్యాయం చేసే ప్రయత్నం దయచేసి చేయకండి మాకు డెబ్బై రెండు గంటల నేను కోర్టుకు వెళ్ళినా మరి కోర్టులో రేపు లాంటి అవకాశం ఇచ్చింది కాబట్టి మరి కోర్టు అన్నా కనీసం మా పక్షానికి నిలబడతాని మేము భావిస్తాము ఎందుకంటే తెలంగాణ జాగృతి బ్యాక్గ్రౌండ్ మీరు చెక్ చేస్తే పదమూడు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారి మీద అసెంబ్లీలో పెట్టాలని నలభై ఐదు గంటలు దీక్ష చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు గమనించాలి అదేవిధంగా ఎప్పుడు తెలంగాణ జాగృతి పక్షాన ఏ కార్యక్రమం చేసినా శాంతియుతంగా చేసిన ఎక్కడ కూడా ప్రభుత్వం కానీ కోర్టు కానీ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ వయలేషన్ లేకుండా చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వం సానుకూల దృక్పథంతో మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఒకసారి డిమాండ్ ఇస్తా ఎందుకంటే మీరు చివరిలో పర్మిషన్ ఇచ్చి కన్ఫ్యూజన్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా ప్రతి ప్రసంగం వాళ్ళు తరలి వస్తున్న మెసేజ్ పంపుతూ ఉన్నారు కాబట్టి వారికి ఇబ్బంది అవుతుంది ఆర్గనైజ్ చేస్తున్న మాకు ఇబ్బంది అవుతుంది మేనేజ్ చేసేటటువంటి పోలీస్ వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి